హాయ్ అండి, welcome to Vinthas. Video పెట్టడం కొంచెం డిలే అయింది, సారీ అండి. నేనైతే ఇది ఫ్రాక్ కుట్టేసి ఆల్రెడీ పిక్ కూడా షేర్ చేస్తానండి. ఆ షేర్ చేసినప్పుడే ఎవరికైనా లింక్ కావాలితే కామెంట్ చేయమని అడిగాను, కానీ ఎవరు మరి ఎందుకనో నాకైతే కామెంట్ ఏం రాలేదు. కాకపోతే నేను మళ్ళీ వీడియో పెడతా అన్నాను కదా అనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇది ఫస్ట్ అయితే నేను ఒరిజినల్ ఓపెన్ చేయకుండా వదిలేసాను కదండి. ఆ రోజు స్క్వేర్గా కట్ చేసి వదిలేస్తున్నాను, లైనింగ్ ఒకటే కట్ చేస్తున్నాను అన్నాను కదా. దాని తర్వాత దాన్ని గమ్ పెట్టి అంటించానండి. అంటించేసి ఇలా ఎజ్జులు కుట్టుకొస్తున్నాను. మామూలుగా అయితే అంటించేసి కొంతమంది వదిలేస్తారు. ఇలా కుడితే లాభం ఏంటంటే మనకు వాష్ చేసినప్పుడైనా సరే ఆ గమ్ము పట్టు వదిలేసినా ఆ జిగురు వదిలేసినా సరే మనకి ఇది మిషన్ కుట్టు వేసుకుంటే చంకల దగ్గరైనా నార్మల్గా ఇంకెక్కడైనా సరే ఒరిజినల్ లైనింగు పట్టుకుని ఉంటుందండి, జారదు. ఒరిజినల్ జారిపోయి లైనింగ్ ఒకటి అలా భుజం కుట్టులో ఉంటాం మనం, ఈ చంక దగ్గర అలా ఉంటాం మనం గమనిస్తుంటాం కదా, ఆ మిస్టేక్ రాదు. దానికోసం నేను ఖచ్చితంగా మిషన్ కుట్టు మళ్ళీ వేస్తానండి, గమ్ పెట్టేసి అయితే ఊరుకోను. ఇది కుట్టేసిన తర్వాత నేను ఎజ్జులు అవి నీట్గా కట్ చేసుకొస్తున్నాను. ఎజ్జులు కట్ చేసేటప్పుడు కూడా అంటే ఒరిజినల్ అంటే మనకి ఇక్కడ లైనింగే లెక్క వస్తుంది, ఎందుకంటే లైనింగే కరెక్ట్ మెజర్తో మనం కట్ చేసాం కదా. అది కట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నెక్కలైనా ఇవైనా కరువు తిరిగేలాగా జాగ్రత్తగా చూసుకుని కటింగ్ కరెక్ట్గా చేసుకోవాలి. నేనైతే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఒకసారి ఎలా వచ్చిందనేది చూపిస్తున్నాను. దాని తర్వాత బ్యాక్ పార్ట్లు కూడా కుట్టుకోవడమేనండి. ఇలాగే ఎడ్జులు కుట్టేసుకుని ఎడ్జులు కట్ చేసేసుకోవడమే. నేనైతే బ్యాక్ కూడా రెడీ చేయడం కోసం అవి కూడా ఎడ్జులు కుడుతున్నాను చూడండి. ఇది కొంచెం వీడియో ఫాస్ట్ చేస్తానండి ఇక్కడ, అంటే ఇదంతా కొంచెం బేసిక్ వాళ్ళకు కూడా తెలిసిన విషయమే అని చెప్పేసి ఫాస్ట్ చేసాను. చేసి నేనైతే ఎడ్జులు కట్ చేసేస్తున్నానండి. కుట్టడం అయిపోయింది, అది లైనింగ్ షేప్కి తెచ్చేసాను. ఫ్రంట్ బ్యాక్ కూడా అయిపోయినాయి కదండి. ఒకసారి ఇప్పుడు మనం పినీస్ పట్టీలు మడుచుకోవడం కోసం మెజర్ చేసుకోవాలి కదా. ఇది నేను మీకు ఒకసారి చూపించినట్టున్నాను ఇంతకుముందు వీడియో చూడండి, ఇది కూడా చూడండి మళ్ళీ ఒకసారి అర్థం కాకపోతే. బాడీ పార్ట్నీకి వేసినట్టేనండి. ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్స్ వేసి ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఫోల్డింగ్ చేసుకుంటే పినీస్ పట్టీలు వచ్చేస్తాయి మనకి. ఒకసారి అది అబ్జర్వ్ చేసుకోండి. నేనైతే ఇది భుజం కుట్టు కుట్టట్లేదు కాబట్టి ఇలా వేసుకుని చూసుకుంటున్నాను అంతే. ఇలా రెండు మంచి వైపుకి వేసి షోల్డర్ జాయిన్ చేయకూడదండి, తేడా వస్తుంది. నేను ఇది ఫోల్డింగ్ కోసమే కదా అనేసి ఇలా పెట్టుకుంటున్నాను అంతే. ఈ ఎడ్జులు ఫస్ట్ అదిగోండి అలా కరెక్ట్గా ఉన్నాయా లేదా, చంకల వైపు ఉన్న ఎడ్జులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. అవి ఎగుడు దిగుడు లేకుండా ఉన్న ఎక్స్ట్రా పీస్ని మనం ఫోల్డ్ చేసుకుంటే పినీస్ పట్టీలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అది ఫోల్డ్ చేసుకునేప్పుడు చూసుకోవాలి మనం, ఎక్కువ తక్కువ కాకుండా స్లోగా చూసుకుని మడుచుకోవాలండి. ఫస్ట్ అలా వేసుకుని అది మనకు కరెక్ట్ అయితే కనుక దాన్ని కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోద్దండి.
నేనైతే అవి కరెక్ట్గానే ఉన్నాయని చెప్పేసి ప్రెస్ చేసేస్తున్నాను. అవి కరెక్ట్గానే ఉన్నాయి కదా. ఒకసారి ఇలా అనుకుంటే గోరుతోటి సరిపోద్ది. అంటే మనకి మిషన్ కుట్టు వేసుకోవడానికి కొంచెం అక్కడ ఆనమాల కింద ఉంటుందండి, అందుకనేసి నేను అలా ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత కూడా ఒకసారి నేను డౌట్ పెట్టి చూస్తున్నాను చూడండి, డౌట్గా ఉంది నాకు, మళ్ళీ ఏమో మళ్ళీ అది ప్రెస్ చేసేప్పుడు ఏమైనా జరిగిందేమో తెలియదు కదా. ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా చూసుకుంటే మనం ఎప్పుడైనా మళ్ళీ కుట్టింది ఇప్పడం లేదా మళ్ళీ మళ్ళీ కుట్టడం అదైతే ఉండదండి. కుట్టేప్పుడు ఈ అబ్జర్వేషన్ అయితే ఒకసారి చూసుకోవాలి. అదిగో నేను ఒకదాని మీదకి ఒకటి పినీస్ పట్టీలు కరెక్ట్గా ఎక్కినాయా లేదా, కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటున్నానండి. ఆ టైంలోనే ఈ సైడ్లు కూడా ఏమన్నా జరిగినాయేమో చూస్తున్నాను. దాని తర్వాత అంతా బాగానే ఉంది కదా, దాని మీద మిషన్ కుట్టు వేసుకుంటే సరిపోద్దండి. ఇది కొంచెం పాదం చిన్న గ్యాప్ ఇచ్చే వేసుకోండి, త్రీ అలా పెట్టుకోవచ్చండి, త్రీ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చు. పినీస్ పట్టీలు వేసేప్పుడు మరీ మిషన్ పాదం దగ్గరికి పెట్టుకుంటే లుక్ బాగోండి. ఇది గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటేనే బాగుంటుంది. పెద్ద కొంచెం పాదం వెడల్పుగానే పెట్టుకోండి, నెంబర్ వెడంగానే పెట్టుకోండి. దాని తర్వాత అయిపోయింది కదా, ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేయాలి. అవి పినీస్ పట్టీలు మధ్యలోకి వచ్చేలా చూసుకోండి. అది ఆపోజిట్ వేసుకోవాలి. ఇదే చూపిస్తున్నాను చూడండి. ఇందాకంటే మనం మడచడం కోసం అని చెప్పేసి నేను నార్మల్గా వేసేసి చూసుకున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా ఇంక మనం షోల్డర్ జాయింట్ చేసేస్తున్నాం కదా, అందుకని తేడా రాకుండా చూసుకోండి. అది వేసినప్పుడు జాయింట్ చేస్తే ఎలా వస్తుంది అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మంచి అంటే ఒరిజినల్స్ రెండు ఆపోజిట్లో ఉండాలండి. లైనింగ్ మన వైపుకు ఉండాలి, ముందు వైపు లైనింగ్ మిషన్ వైపుకు ఉండాలండి. అది చూసుకుని షోల్డర్ రఫ్ తీసి రెండు కుట్లు జాయింట్ చేసుకోండి. ఒక కుట్టు అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని రఫ్ తీసి వెనక్కి తిప్పి ఇంకో కుట్టు కూడా వేసుకుంటే
షాల్ కుట్టు అయిపోయినట్టేనండి. ఇవి రెండు కుట్లు రఫ్ తీసి జాగ్రత్తగా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి మళ్ళీ నెక్ వేసేప్పుడు అవి షోల్డర్ దగ్గర వదిలేయకుండా ఉంటాయండి. మళ్ళీ చేసిన పని మళ్ళీ చేసే అవసరం ఉండదు. అది చూసుకోండి. షోల్డర్ ఖచ్చితంగా అటు చివర ఇటు చివర రెండు వైపులా రఫ్ తీయండి. అది ఫినిషింగ్ చూపిస్తున్నాను నేను ఎలా వచ్చిందనేది. దీని తర్వాత పినిస్ పట్టీలు కింద ఓపెన్గా వదిలేసాం కదండి, అవి కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందైతే షోల్డర్ కుట్టేస్తున్నట్టున్నాను, అది చూపిస్తున్నాను. షోల్డర్ కుట్టేసానండి. అటు బ్యాక్కి మడిచేసి కొంచెం పైన వేసుకోవడమే. చెప్పాను కదా ఇదివరకు క్లియర్గా చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో. అది అటు మలిచి వేసుకోవడమేనండి. దాని తర్వాత పినీస్ పట్టీలు ఓపెన్గా వదిలేసాం కదా, అవి కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇప్పుడే ఒకసారి రఫ్ తీసేసుకుంటే తర్వాత ప్రిల్స్ పోసి కుట్టుకుంటాకే కంఫర్ట్గా ఉంటుందండి. అదే చూపిస్తున్నాను చూడండి. కింద అది కూడా కుట్టేసాను పినిస్ పట్టీ కోసం కూడా.
దాని తర్వాత ఇప్పుడు మనం డాట్స్ పోసుకోవాలండి. ఫ్రంట్ ఫ్రంట్ డాట్స్ కోసం ఇలా సెంటర్కి మడుచుకోవాలి. మడుచుకున్న తర్వాత త్రీకి నేను ఆన్మాలు పెట్టానండి. అంటే సెంటర్ పాయింట్ నుంచి త్రీ ఇంచెస్కి ఆన్మాలు పెట్టాను. అవి టక్స్లా పెట్టుకుని చిన్న నాట్లు పెడతాం కదా కత్తిరితో, అలా పెట్టుకుంటే సరిపోద్ది. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ని సెంటర్కి మడిచి ఆ సెంటర్ పాయింట్ నుంచి త్రీకి అండి, త్రీకి ఆన్మాలు పెట్టుకుని మనం అక్కడ కత్తిరితో చిన్న నాట్లు పెట్టుకుంటాం కదా, అలా నాట్లు పెట్టుకుంటే అక్కడ మనం డాట్స్ పోయాలని అర్థమవుతుంది కదా మనకి. సేమ్ అండి బ్యాక్ కూడా అంతే. నేను బ్యాక్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఆనమాలు పెట్టేసింది. అక్కడ మనకు డాట్స్ రావాలి. ఈ డాట్స్కి లెంత్ అయితే త్రీ అండ్ హాఫ్ పోసుకోవచ్చండి, ఇది ఫ్రాక్ కాబట్టి. అదే పొడుగు పరిణి అలాంటివి అయితేనండి చెస్ట్ వరకు వెళ్ళాలి డాట్స్, అందు గురించి ఇంకా కొంచెం లెంత్ పోసుకుంటాం మనం. ఇది ఫ్రాక్ కాబట్టి నేను త్రీ త్రీ అండ్ హాఫ్ వరకు పెడుతున్నానండి. నేను త్రీ అండ్ హాఫ్ అయితే మెజర్ చేస్తున్నాను ప్రతిదానికి. అంటే ఫ్రంట్ రెండు బ్యాక్ రెండు నాలుగిటికి మెజర్ చేయాలి కదా. అలాగా నాలుగు డాట్స్కి త్రీ అండ్ హాఫ్ మెజర్ చేసుకొస్తున్నానండి. మీకు ఈ డాట్స్ ఎలా పోయాలనేది ఏదైనా డౌట్ ఉంటే ఇంతకుముందు నేను పరికిణీ కుట్టానండి, ఆ వీడియోలో చూపించాను క్లియర్గా, ఒకసారి చూడండి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. నాలుగు వైపులా డాట్స్ పోసిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి. నేను పైన గోరుతో కొంచెం ఇలా ప్రెస్ చేశాను, దాన్ని బట్టి చూసుకోండి ఇలా వచ్చింది.
దాని తర్వాత నేను లైనింగ్ కోసం లంగా తీసుకున్నాను కదండి, రెడీమేడ్ లంగా. అది మూడు ముక్కలు మూడు ముక్కలు చేశాను కదా, అవి కుట్లు మీద కుట్లు వేసుకొచ్చి పక్కన పెట్టేశానండి. అంటే ఫ్రంట్కి మూడు బ్యాక్కి మూడు అని తీసాను కదా, అవి పక్కన పెట్టేశాను. కుట్లు మీద కుట్లు వేస్తే మనకు గట్టిగా ఉంటుంది అనేసి అలా వేసాను, రెడీమేడ్ ఇవి కదా. ఇది నెక్స్ట్ ఇదండి ఫ్రంట్ పార్ట్లు, అంటే బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి ఒరిజినల్స్ కదా ఇవి. ఇవి కూడా ఎడ్జ్లు కుట్టేశానండి. ఇవి సిల్క్ క్లాత్ కదా, బాగా దారాలు వచ్చేస్తున్నాయి, అందుకనేసి వీటికి
చిన్న గోరుమడత వేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు కుట్టుకొచ్చేసానండి. అదిగో అలా అంత వెడల్పులో వేసుకొచ్చేసాను. నాలుగంచులు ఇది ఫినిషింగ్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ప్రిల్స్ పోసుకురావాలి. ఆ ప్రిల్స్ ఎలా పోయాలి ఏంటనేది నేను చూపిస్తాను. ఇది మెజర్ చేశానండి ఫస్ట్, ఎంత వచ్చింది, ఇది ఫిఫ్టీన్ వచ్చిందండి. అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఫిఫ్టీను. ఇది నాలుగు మడతల మీద మడత పెట్టాను చూడండి, ఇవి రెండు కలిపి నాలుగు అంటే డబల్ ఫోల్డ్ వేస్తే ఇది ట్వంటీ త్రీ వచ్చిందండి. అంటే డబల్ కంటే ఎక్కువే వచ్చింది కాబట్టి మెజర్ బాగానే వస్తుంది. ఇది వన్ ఇంచ్ వదిలేసి ప్రిల్స్ స్టార్ట్ చేయాలండి. మనం సైడ్ క్లోజ్ చేసుకోవడానికి ప్రిల్స్ అందులో వెళ్ళకుండా అదైతే చూసుకోండి. అది వన్ వన్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకొస్తున్నానండి నేను ప్రిల్స్. నేనైతే ఇది కొలవట్లేదు, మామూలుగా అంచనాగా పెట్టుకొచ్చేస్తున్నాను అంతే. అది ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకుంటున్నాను.
అదిగోండి కుచ్చుళ్ళు మనకి ఈక్వల్గా వస్తున్నాయా పెద్ద చిన్న వస్తున్నాయా అనేది ఒక్కొక్కసారి చూసుకుంటూ వేసుకుంటూ వస్తే సరిపోద్దండి. కొంచెం స్లోగా కుట్టుకోండి. ఇలా కుచ్చుళ్ళు విడిగా జాయింట్ చేసుకుని అప్పుడు బాడీకి అటాచ్ చేసుకుంటే లుక్ బాగుంటుందండి. రెడీమేడ్ లుక్లా వచ్చేస్తుంది. అంటే మనకు బొటిక్స్లో కుడతారు కదా, ఆ ఫినిషింగ్ వస్తుంది. ఇదిగోండి సెంటర్కి వచ్చేసాక ఇది సెవెన్ అండ్ హాఫ్ ఉందా లేదా అంటే అది ఫిఫ్టీన్ వచ్చింది కదా మనకి పై బాడీ, ఇది సగానికి వచ్చేప్పటికి సెవెన్ అండ్ హాఫ్ రావాలండి. అదే మెజర్ చేసుకుంటున్నాను నేను. అంటే మనం పెట్టే ప్రిల్స్ ఆ లెంత్ సరిపోతాయి, అదే ఆ గ్యాప్ సరిపోద్ది. అందుకనేసి నేను అలాగే పెట్టుకొచ్చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా అలా సగానికి వచ్చేప్పటికి మెజర్ చేసుకుంటే ఏదైనా తేడా ఉంటే కొంచెం విప్పుకుని గ్యాప్ దగ్గరకో వేసుకురావడం సరిపోద్దండి. అందుకని ఆ డాట్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది చూడండి, ప్రిల్స్ బాగా వచ్చినాయి కదా. ఇది బ్యాక్ కూడా ఇంకంతేనండి, అలా రెడీ చేసుకోవడమే. నేను ఇంకంత డీటెయిల్గా చూపించలేదు మీకు, బ్యాక్ ఫాస్ట్గా పెట్టేశాను. పై పార్ట్ వచ్చేసి మనకి పద్నాలుగు ముప్పావు అలా వచ్చిందండి. ఇంచుమించుగా మనం కొంచెం గట్టిగా పట్టుకుంటే పదిహేనుకి లాగితే పదిహేను వరకు వస్తుంది. సేమ్ కింద పార్ట్ కూడా పదిహేను దగ్గరగా వచ్చిందా లేదా అనేది నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇది కూడా దానికి ఈక్వల్గా వచ్చేసిందండి. ఇప్పుడు దాన్ని బాడీకి అటాచ్ చేసుకోవడమే కదా. ఇది ఫస్ట్ అటాచ్ చేసేప్పుడు చెప్పాను కదండి, ప్రిల్స్ పార్ట్ కిందకు ఉండాలి, బాడీని దానికి అటాచ్ చేసుకురావాలి. బాడీని కిందకు పెట్టి ప్రిల్స్ అటాచ్ చేసుకురావడం కాదు, ప్రిల్స్ పార్టే కిందకు పెట్టాలి, బాడీని దానికి అటాచ్ చేసుకురావాలి. నేను అదే చేస్తున్నాను చూడండి. ప్రిల్స్ పార్ట్ కిందకు ఉంది, దాని మీద పైన బాడీ పెట్టి అటాచ్ చేసుకుంటూ వస్తున్నాను. నేను ఇంక ఇది అంత క్లియర్గా వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇంతకుముందు మనం పొడుగు పరిహిణి కుట్టినప్పుడు వీడియో చూపించాను కదా, అందులో చూసిన వాళ్ళకైతే, ఆ వీడియో చూసిన వాళ్ళకైతే అది ఎలా జాయిన్ చేసుకోవాలి ఏంటనేది క్లియర్గా చెప్పాను కదా. ఇంకా ప్రతి వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను అంత క్లియర్గా ఇది దగ్గర నుంచి వీడియో తీయలేదండి. జాయిన్ చేసుకొచ్చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకొచ్చేసిన తర్వాత దీనికి లైనింగ్ అటాచ్ చేసుకొచ్చేయడమేనండి. రెండు వైపులా కూడా అంతే. మనం లైనింగ్ అటాచ్ చేసేప్పుడైనా ఇప్పుడైనా సరే మనకి ప్రిల్స్ కిందకి కానీ ఒరిజినల్ కంటే కూడా దాటి కానీ రాకుండా ఖర్చులు కరెక్ట్గా ఉండేలా చూసుకుంటూ జాయిన్ చేసుకొస్తే సరిపోద్దండి. ఇప్పుడు నేనైతే దీనికి లైనింగ్ జాయిన్ చేసేస్తున్నాను. లైనింగ్కి మనం ముందు ప్రిల్స్ పోయాల్సిన అవసరం లేదండి. అవి మధ్యలో నాట్ పెట్టి ఆ నాట్ మధ్యలోకి సెంటర్కి వచ్చేలాగా బాడీ పార్ట్కి చూసుకుంటే మధ్యలో రెండు మూడు ప్రిల్స్ పడతాయి, పెద్ద ఎక్కువేం పట్టవు. ఎందుకంటే ఇది క్రాస్లంగా తీసుకున్నాం కదా మనం, దాని గురించి ప్రిల్స్ పెద్ద ఏం ఎక్కువ పట్టవండి. కిందకు వచ్చే కొద్దీ మనకు లూజ్ వస్తుంది, పైన సన్నగానే ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ప్రిల్స్ పడతాయి. అవి చూసుకుని వేసుకొచ్చేసుకుంటామేనండి. లైనింగ్ కూడా జాయిన్ చేసేస్తున్నాను.
లైనింగ్ కూడా అటాచ్ చేసిన తర్వాత పైన ఇంకో స్టిచ్ చేసుకురావడమేనండి. కుచ్చుల దగ్గర మడిచి నేను అదే మనకి వెనక పక్క ఉంటుంది కదా బాడీ వైపుకి ఇంకో కుట్టు వేసుకుంటే ఇదిగోండి ఫినిషింగ్ అయితే ఇలా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి. టాప్ స్టిచ్ అంటున్నాం కదా, అది నొక్కు పట్టి అలా ఇంకో స్టిచ్ చేసుకుంటే సరిపోద్దండి. అదిగో అలా నీట్గా బాడీ మీదకి వెళ్ళేలాగా ఒక కుట్టు వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగు. అంటే ప్రిల్స్ లేకుండానూ ఉంటాయి మనకి, నొక్కు పట్టి నీట్గా కూడా కనిపిస్తాయండి. తర్వాత వీళ్ళు పైన waist coat కుట్టాలని చెప్పాను కదా, ఈ గౌన్కి వచ్చేసి పైన కోట్ లాగా చిన్న కోట్లా అడిగారు అన్నాను కదా, ఆ కోట్ అయితే ఈ కలర్ ఇచ్చారండి వాళ్ళ పీసు. నేను దానికి తగ్గట్టుగా ఇది పైపింగ్ రెడీ చేసుకున్నాను. ఇది సేల్ ఉందని చెప్పాను కదండి, రెడీమేడ్ పైపింగ్ అన్నాను కదా, అది అంటే మేము ఓన్గా తయారు చేసేది. ఇది ఒక్కో సైడ్ ఏమో ఫోల్డింగ్ వచ్చేస్తుంది, ఒక సైడ్ ఏమో పైపింగ్ ఉంటుంది మనకి. చూడండి, ఇటు సైడ్ ఫోల్డింగ్ ఉంది, అటు సైడ్ పైపింగ్ ఉంటుంది కదా. దీన్ని జాయిన్ చేసుకొస్తే సరిపోద్ది. నేను పై బాడీకి అయితే ఇది వేసేస్తున్నానండి. అదే సేమ్ కలర్ కదా, కోట్ కలర్ పైపింగ్ వేసుకొస్తున్నాను. అది చూడండి, ఇది లాక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఒక సైడ్ పైపింగ్ ఉంటుంది, ఒక సైడ్ ఇలాగా, అంటే మనకి ఇవి ఉంటాయి కదండి, థ్రెడ్స్ ఉంటాయి కదా గౌన్వి, అలాగా లోపలికి వెళ్ళిపోద్ది, ఖర్చులు ఏం బయటికి కనిపించవు, నీట్గా ఉంటుందండి ఫినిషింగు. పైపింగ్ వైపు అయితే ఫస్ట్ ఇదిగోండి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఫ్రంట్కి హుక్స్లు బట్టి దగ్గర నుంచి నేను జాయింట్ చేసుకొస్తున్నాను. ఆ హాఫ్ ఇంచు తర్వాత ఫోల్డింగ్లో వేస్తానండి, అందుకనే ఫ్రంట్కి పెట్టి వేసుకొస్తున్నాను. కరెక్ట్గా పైపింగ్ పక్కమ్మట వేసుకురావాలి. నేనైతే పాదం ముందే మార్చేసుకున్నానండి, సింగిల్ పాదం పెట్టుకున్నాను దీనికోసం. సింగిల్ పాదంతో వేసుకొస్తేనే ఇది ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. అయితే మనం అడుగున పక్క ఈ క్లాత్ ఉంది కదా, ఎల్లో కలర్ క్లాత్, అంటే ఒరిజినల్ బాడీ పార్ట్ ఉంది కదా, అది కరెక్ట్గా పావించి ఖర్చు వస్తుందా లేదా అనేది అబ్జర్వ్ చేసుకుంటా వేసుకుంటా స్లోగా మూవ్ చేయాలండి. అలాగే పైపింగ్ పక్కనే కుట్టొచ్చేలాగా చూసుకోవాలి. అలా చూసుకుంటే మనకేంటంటే పైపింగ్ నీట్గా వస్తుంది. నేను ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటున్నాను చూడండి. ఇది బ్యాక్ సైడ్ ఫ్రాక్ది క్లాత్ ఉంది కదా, అది ఖర్చుకి సరిపడా అంటే పావించన్నా ఉందా లేదా అనేది చూసుకుంటున్నాను పైపింగ్ పక్క నుంచి. అది కరెక్ట్గానే వస్తుంది కదండి. అలాగ ఖర్చు ఉంచి వేసుకోవాలండి, లేదంటే తర్వాత మళ్ళీ అది జారిపోతే అక్కడ మనకి చిరాగ్గా ఉంటుంది, పైపింగు నీట్గా రాదండి ఫినిషింగు. అది ఖర్చు కరెక్ట్గా లేకపోతే తర్వాత జారిపోద్ది. అది చూసుకుని పావించి వచ్చేలాగా కరెక్ట్గా కొంచెం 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 పట్టుకుని వేసుకుంటూ రావాలండి. ఇది ఫాస్ట్గా వేసే ప్రయత్నం అయితే చేయకండి. అలాగే ఇది రౌండ్ కూడా బాగా తిరుగుతుంది చూడండి పైపింగు, ఎందుకంటే మనం క్రాస్ పీస్లే తీసుకుంటాము, రెడీమేడ్ పైపింగ్ లాగా స్ట్రైట్ కట్ తీసుకోమండి. క్రాస్ పీస్ తీసుకోవడంలో మీకు ఎంత కర్వ్ అయినా తిరుగుద్ది, ఇది చంక దగ్గర అయినా సరే తిరుగుద్ది, మెడ దగ్గర అయినా సరే తిరుగుద్ది. దాని గురించి ఎంత కొత్త వాళ్ళైనా వేయొచ్చండి.
ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసి నేను కట్ చేశాను చూడండి. అంటే కాజాల పట్టీ వైపు కూడా హాఫ్ ఇంచ్ ఉంచేసాను. తర్వాత ఇది చంక భాగం, దీనికైతే ఏం ఉంచక్కర్లేదండి ఎక్స్ట్రాగా, స్టార్టింగ్ పాయింట్ నుంచి పెట్టేయచ్చు. ఎందుకంటే అక్కడ ఫోల్డింగ్ రాదు కదా మనకి, సైడ్ జాయింటే వస్తుంది కాబట్టి. ఇది కూడా అంతేనండి, పావించు ఖర్చు ఉందా లేదా అడుగు పక్క చూసుకుంటా వేసుకుంటా రావాలి. అయిపోయింది కదండి. ఇప్పుడు రెండో పార్ట్ అటు అటు సైడ్ ఉంది కదా, ఒక చంక అయింది, రెండోది వేసుకుంటా రావాలి. స్లోగానే వేయాలండి. పైపింగ్ వేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుంటూ వచ్చేస్తే అడుగున క్లాత్ ఉందో లేదో మీకు అబ్జర్వ్ లేకపోతే జారిపోద్దండి తర్వాత. అందుకని చూసుకుని స్లో స్లోగానే వేసుకురండి. నేను అందుకే చాలా స్లోగా వేస్తా చూపిస్తున్నాను చూడండి. అంటే స్ట్రైట్ అయితే హ్యాండ్స్ అలాంటివి అయితే చిన్న ఫాస్ట్ వేయొచ్చు, కానీ ఇవి కర్వ్ తిరగాలి కదండి. కర్వ్ తిరిగేప్పుడు అడుగు బట్ట కరెక్ట్గా రాదండి. మనం అందుకే చూసుకుంటానే వేసుకుంటా రావాలి. అడుగు బట్ట కరెక్ట్గా వస్తుందా లేదా, పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటానే స్లోగా వేసుకురండి. అప్పుడే పైపింగ్ ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. అయిపోయింది కదా. ఇప్పుడు దీని మీద టాప్ స్టిచ్ చేసుకుంటే సరిపోద్దండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇలా ఉంది కదా, మనం ఇప్పుడు ఇటు వేసాం. అది అడుగు పక్క ఖర్చు, అది లోనకి ఫోల్డ్ అయిపోయేలాగా అలా అండి, అలా వేసుకురావాలి. నేను ఇప్పుడు వేసేదైతే చంక పార్టు, అందు గురించి మీకు ఫోల్డింగ్ ఏం రాలేదు. నేను చూపిస్తాను. నెక్ అక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ పార్ట్ అయిపోయిన తర్వాత. ఇది పైన క్లాత్ ముడత రాకుండా నొక్కు పట్టి అలా వేసుకురావాలండి. మీకు ఇది కర్వ్ అయితే బాగా తిరుగుద్దండి, ఎందుకంటే క్రాస్ పీస్లు అన్నాను కదా పైపింగ్ క్లాత్ తీసుకునేది. దాని గురించి మీరు వేసుకోవడం వేసేటప్పుడు ఈ క్లాత్ని తిప్పుకోవడంలోనే ఉంది, కరెక్ట్గా చూసుకుని వేసుకుంటారండి. నేను కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది లైట్ వేసి చూపిస్తున్నాను. ఇది లైట్ వేస్తే ఒక్కొక్కసారి రిఫ్లెక్ట్ వచ్చేసి కుట్టు సరిగ్గా కనిపించట్లేదు అనేసి వేయట్లేదండి వీడియో కోసం. ఇప్పుడు వేస్తే కొంచెం నీట్గా అనిపిస్తుందని వేసాను, ఈ కలర్కి బాగానే కనిపిస్తుందని వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ టాప్ స్టిచ్ ఇలాగా కొంచెం పాదం వెడంలో వేసుకొచ్చేయడమేనండి. అడుగున మనం వేసిన పైపింగ్ క్లాత్కి పడుతుందా లేదా, లేకపోతే వేరేగా దూరంగా పడుతుందా అనేది అబ్జర్వ్ చేసుకుంటూ నొక్కు పట్టి వేసుకొచ్చేస్తే చాలండి. పాదం కొంచెం చిన్న వెడం పెట్టేయండి, నీట్గా వస్తే. ఇది చూడండి, హుక్స్లు పట్టి దగ్గర మనం ఎక్స్ట్రా ఉంచాం కదా, దాన్ని లోనకి ఫోల్డ్ చేసి అప్పుడు ఇటు ఫోల్డ్ చేసుకోవాలి. అది ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. నేను మళ్ళీ ఇంకొకసారి కాజాల పట్టి దగ్గర వేసేటప్పుడు ఇంకా నీట్గా చూపిస్తాను.
ఇదిగోండి అయిపోయింది కదా, దగ్గరలోకి వచ్చింది. అయితే ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా ఇది కర్వులు బాగా తిరుగుతాయి చూడండి, నెక్లు అయితే బాగా తిరుగుతాయండి ఈ పైపింగ్తో. అదిగో చూడండి ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇది హుక్స్లు పట్టి అయిపోయింది కదా, కాజాలు పట్టి ఇది. అదిగోండి అలా ఫోల్డ్ చేసి దాని తర్వాత కిందకి మడిచి ఆ పైన రఫ్ తీసుకుంటే సరిపోద్దండి. మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలా ఫోల్డ్ చేసి మీ సేమ్ అండి మన బ్లౌజ్కైనా ఇంతే పైపింగ్ వేసుకోవడం చాలా ఈజీ అండి. ఫినిషింగ్ అంతా అయ్యేటప్పటికి ఇలా వచ్చిందండి ఫ్రాకు. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే దాని తర్వాత నేను దీనికి పైన కోటు స్టిచ్ చేశాను, కానీ అది కటింగ్ స్టిచ్చింగ్ కూడా వీడియో తీయడానికి అవ్వలేదండి. ఈ ఫ్రాక్ కూడా ఆ కోట్ కలరే రెండు బటన్స్ కూడా అటాచ్ చేశాను. కుదిరితే ఆ పిక్ షేర్ చేస్తానండి తర్వాత, షార్ట్స్లో పెట్టినట్టున్నాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.